దేవుని బిడ్డలారా, డిసెంబర్ నెల, ఈ యొక్క డిసెంబర్ నెల ప్రారంభంలో క్రైస్తవ లోకమంతా పండుగ తలంపులు, వాతావరణం, లేకపోతే క్రిస్మస్ ఆలోచనలోనికే రావడం జరుగుతూ ఉంటుంది. సో ప్రతి ఆరాధనలో క్రిస్మస్ సందేశాల్ని ప్రభు మనకు దయచేయబోతున్నాడు. What is a Christmas? Christmas అంటే ఏంటి? చాలా సందర్భాల్లో we restrict it to the birth of Jesus. యేసు ప్రభు పుట్టుకకు దాన్ని పరిమితం చేసేస్తాం అంతే, ఇంకా అంతకంటే ఇంకేం లేదు. యేసు ప్రభు బాలుడుగా పుట్టాడు, యేసు ప్రభు పశువుల తొట్టులో పుట్టాడు, అక్కడితోనే మన క్రిస్మస్ అనేటువంటిది మనం నిలిపేస్తే మనంత వాక్య జ్ఞానం లేని వారైనా, లేకపోతే మనంత దేవునికి వ్యతిరేకంగా ఆలోచించేటువంటి వారైనా ఎవ్వరు ఉండరండి. ఎందుకంటే లోకంలో పుట్టేటువంటి వ్యక్తి యొక్క బర్త్డేకి చాలా పరిమితులు ఉంటాయి అంతే, అతనికి అతని ఇంటి వారికి మాత్రమే. కానీ యేసు ప్రభు యొక్క జననము అలాంటిది కాదు, అలాంటిది కాదు. అందుకే యేసు ప్రభు జన్మలో ఉన్నటువంటి అమూల్య సత్యాలను వరుసగా మనము ధ్యానం చేయబోతుంటున్నాం. What is a Christmas? Is it a holiday? అది ఒక సెలవు దినమా? లేదా అది ఒక మతానికి సంబంధించిందా? అసలు క్రైస్తవ మతం కాదు, కానీ క్రైస్తవ మతము అనేటువంటి పేరు తీసుకొని వచ్చారు కాబట్టి నేను ఆ పదాన్ని ఉపయోగిస్తున్నా. ఇదైనా మతానికి సంబంధించిందా? లేదా ఇదేదైనా మనము ఆనందించేటువంటిదే అంతేనా? అంటే అంత మాత్రమే కాదు, అది కూడా, కానీ అంత మాత్రమే కాదు. యేసు ప్రభు మన దగ్గరకు వచ్చినటువంటిది. దేవుడు ఒక డిస్టెంట్ గాడ్, సమీపింపరాని తేజస్సులో నివసించేటువంటి దేవుడు మన దగ్గరకు వచ్చేసాడు చూసారా? అదే అద్భుతమైనటువంటి విషయం, అద్భుతమైనటువంటి విషయం. అప్పుడప్పుడు పేపర్లో ఒక వార్త వస్తూ ఉంటుంది, పలానా తేదీన ఒక తోకచుక్క భూమికి చాలా దగ్గరగా వస్తుంది, అందరూ చూడండి అని పేపర్లో వేస్తారు. అది ఒక చుక్క మాత్రమే, దానితో మనకి ఏం ప్రయోజనం ఉండదు, ఏం ప్రయోజనం ఉండదు. అది భూమికి దగ్గరగా వచ్చినందుకు పేపర్లో చాలా గొప్పగా వస్తుందండి, లైవ్లు ఉంటాయి ఆ రోజు, తోకచుక్కను చూపించే ఛానల్స్ ఉంటాయి. కానీ విచిత్రం ఏంటి తెలుసా? అది దగ్గరకు వచ్చింది కానీ భూమిపైకి రాలేదండి. కానీ సర్వాధికారి అయిన దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సమీపింపరాని తేజస్సులో నివసించేటువంటి దేవుడు భూలోకంలోనికి వచ్చాడు చూసారా? అది చాలా గొప్పది, చాలా గొప్ప అనుభవం అండి. తోకచుక్క దగ్గరికి వస్తేనే అంత స్పెషాలిటీ ఉంటే, దేవుడు మనిషిగా భూలోకంలో జన్మించడం మనకు ఇంకెంత సంతోషమో. అందుకే బైబిల్లో వ్రాయబడింది కదా, దేవుడు మనకు తోడు అంటే దేవుడు మన దగ్గరికి వచ్చి మనకు తోడుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఆ మాటకు ఉండేటువంటి మరొక పదం ఏంటంటే God is with us, that is nothing but Emmanuel. Immanuel అంటే దేవుడు మనకు తోడు. దేవుడు ఎంత తోడుగా వచ్చేసాడంటే మనిషిగా, మనిషి లోకంలో మనుషుల వద్ద ప్రభు జన్మించడం జరిగింది. దేవుని బిడ్డలారా, తోడుగా ఉండేటువంటి దేవుడు ఏం చేస్తాడండి? పిల్లలకు మనం తోడుగా వెళ్తాం, ఎందుకంటే వాళ్ళకు సహాయం చేస్తాం. పిల్లలకు మనం వాళ్ళ బడి దగ్గరికి తోడుగా తీసుకొని వెళ్తాం, వారికి సహాయపడతాం. ట్రాఫిక్లోనైనా, లేకపోతే తినేటువంటి విషయంలోనైనా, రాసేటువంటి విషయంలో మనం పిల్లలకు తోడుగా ఉంటాం. తోడు అంటే అర్థం ఏంటంటే మెయిన్గా ఒకటే ఒకటి సహాయం చేయడం. మరి బైబిల్లో దేవుడు మనకు తోడు అంటే దేవుడు మనకు సహాయం చేయడానికి వచ్చాడనే కదా. మరి ఎలాంటి సహాయం చేశాడు? ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి క్లుప్తంగా కొన్ని విషయాలు మీదట నేను ఉంచాలని కోరుతుంటున్నాను. బైబిల్ ఇంతవరకు మనం చదువుకున్నాం కదా, లూకా సువార్త 1వ అధ్యాయం 2వ వచనం, అప్పగించిన ప్రకారం మన మధ్యను నెరవేరిన కార్యమును గూర్చి. నెరవేరిన కార్యము. దేవుని బిడ్డలారా, అంటే లూకా సువార్త 1వ అధ్యాయం 2వ వచనానికి ముందు నెరవేరని కార్యాలు చాలా ఉన్నాయి, నెరవేరకుండా ఉండే కార్యాలు చాలా ఉన్నాయి. కానీ యేసు ప్రభు ఎప్పుడైతే భూలోకంలో జన్మించాడో నెరవేరిన కార్యము అంటే ఒక సీజన్ ప్రారంభమైంది, ఇక నెరవేరడం ప్రారంభించాయి. దేవుని బిడలారా, ఒక అబ్బాయి హోంవర్క్ చేయకపోతే తల్లి దగ్గర కూర్చొని తోడుగా ఉండి ఆ హోంవర్క్ అయిపోయేటట్లు నెరవేరకుండా ఉండే కార్యాన్ని నెరవేరుస్తుందండి. ఇప్పుడు దేవుడు భూలోకానికి వచ్చాడు. భూలోకానికి వచ్చి దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుడు నెరవేర్చాడు కొన్ని కార్యాలు. అంటే అంతవరకు అవి నెరవేరలేదు, అంతవరకు అవి మానవ జీవితంలో నెరవేరలేదు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు భూలోకానికి వచ్చాడో లూకా అంటున్నాడు, నెరవేరిన కార్యమును గూర్చి లేదా కార్యములను గూర్చి నేను రాయబోతున్నాను. What is the purpose of his gospel? అతని యొక్క సువార్తకు, అతని యొక్క రాతకు గల కారణం ఏంటంటే నెరవేరిన కార్యము, నెరవేరిన కార్యము. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు భూలోకంలోకి వచ్చింది నెరవేరకుండా ఉండే కార్యాలను నెరవేర్చడానికి, నెరవేరకుండా ఉండే కార్యాలను నెరవేర్చడానికి. దేవుని బిడ్డలారా, ఎలాంటి కార్యాలు నెరవేరకుండా ఉన్నాయి అంటే యేసు ప్రభు రానంత వరకు నెరవేరకుండా ఉన్న కార్యాలు ఏంటి? యేసు ప్రభు వచ్చిన తర్వాత నెరవేరిన కార్యాలేంటి? బైబిల్లో మనము కొన్నిటిని మీ ఎదుట నేను ఉంచాలని కోరుతూ ఉన్నాను. చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం నుంచి మనం చదువుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం నుంచి
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
22, 23,
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరనుకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
23వ వచనంలో ఉంటుంది, అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు. దేవుడు ఒక నెరవేర్చాడంట కార్యం. యేసు ప్రభు భూలోకంకి వచ్చినప్పుడు ఏం నెరవేరింది? 21వ వచనంలో ఉంది, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. పాపముల నుంచి రక్షించడం అనేటువంటిది మానవ లోకంలో అసలు సంపూర్తిగా జరగలేదండి. ఒక తప్పు చేశాడా ఒక గొర్రెను బలి ఇస్తారు, ఒక తప్పు చేశారా ఒక పావురాన్ని బలి ఇచ్చేటువంటి వారు, ఒక మేకపిల్లను బలి ఇచ్చేవారు. అంటే ఒక తప్పుకు ప్రతి సందర్భంలో ఒక బలి అనేటువంటిది వస్తూ వచ్చింది. దేవుని బిడ్డలారా, మనిషి తాను చేసిన తప్పుకు తన పాపముల నుంచి విడుదల పొందడానికి మనిషి బలిని ఆశ్రయించేవాడు. దేవునికి స్తోత్రం. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడో బైబిల్లో వ్రాయబడింది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, ఆయనే రక్షించును. ఆయన కాదు, ఆయనే రక్షించును. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు భూలోకానికి రాకముందు ఏ మానవుని ద్వారా భూలోకంలో రక్షణ లేదు. ఏ మానవుని ద్వారా మనిషి చేసిన తప్పులకు శాశ్వతమైన పరిష్కారం అనేటువంటిది లేకుండా పోయింది. దేవునికి స్తోత్రం. అలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభు భూలోకానికి వచ్చాడు. అప్పుడు నెరవేరింది ఒక కార్యం. ఏంటిది నెరవేరిందంటే, ఆదాము మొదలుకొని మనిషిని పాపం ఏలుతూ ఉండగా, మనిషిని పాపము పట్టి పీడిస్తూ ఉండగా, ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, ఆదాము అంటే యేసు ప్రభుకు ఆదాముకు మధ్య 4000 సంవత్సరాలు, 4000 సంవత్సరాలు మనిషిని పాపం ఏలడం ప్రారంభించింది. 4000 years, 4000 సంవత్సరాలు మనిషిని పాపం ఏలిందండి. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు భూలోకానికి వచ్చాడో అప్పుడు ఒక మాట నెరవేరుతూ ఉంది. ఏంటి ఆ మాట అంటే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, ఆయనే రక్షించును. ఎందుకు నెరవేరకుండా ఉన్నింది? ఎందుకు నెరవేరకుండా ఉన్నింది అంటే, ఒక పెద్ద సమస్య ఒకటి ఉందండి. మనిషికి దేవునికి మధ్య, దేవుడు మనిషి యొక్క పాపాలను క్షమించాలి అంటే మనిషికి దేవునికి మధ్య ఒకటి అవసరం. అది చాలా పెద్ద గ్యాప్గా ఉంది. దేవుడు పరిశుద్ధుడు, మనిషి పాపి. మనిషి చేసిన తప్పులను పరిశుద్ధుడైన దేవుడు ఏ రకంగా హ్యాండిల్ చేయగలడు? కాబట్టి మనిషి ఏం చేసేటువంటి వాడు అంటే ఇంకొక రక్తాన్ని ఆశ్రయించాడు. నా తరపున నా తప్పుకు ఇంకొకరు శిక్షించబడాలి, నా తప్పుకు ఇంకొకరు బలి కావాలి అని పశువును ఉపయోగించేటువంటి వాడు. అందుకే యోబు గ్రంథంలో ఒక మాట ఉందండి. యోబు గ్రంథం 14వ అధ్యాయము 4వ వచనం. యోబు గ్రంథం 14వ అధ్యాయము 4వ వచనంలో ఒక పెద్ద సమస్యకు ఒక ప్రశ్న అక్కడ మనం చూస్తాం. యోబు గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనం.
పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు!
అలాగున ఎవడును పుట్టనేరడు.
పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. ఒక ప్రశ్న అక్కడ ఉంది, ఎంత మేలు. ఎందుకంటే పాపరహితునిలో నుండి పాప సహితునిలో నుండి, అంటే పాపము కలిగిన వ్యక్తిలో నుండి పాపము లేని వ్యక్తి రాగలడా? రాలేడు కదా. ఇంకా మనిషికి ఎక్కడి నుంచి విడుదల ఉంది? ఎక్కడి నుంచి విడుదల ఉంది? ఒక పెద్ద ప్రశ్న. పాప సహితుడు పాపము కలిగి జీవిస్తున్నాడు. మాటల్లో, తలంపుల్లో, చూపుల్లో, ప్రవర్తనలో పాపం ఉంది మనిషికి. ఈ పాప సహితునిలో నుండి పాపరహితుడు రాగలడా? పరిశుద్ధుడైనటువంటి వ్యక్తిగా మనిషి మారగలడా? పరిశుద్ధుడైన వ్యక్తిగా ఎవరైనా భూలోకానికి రాగలరా? అందరూ పాపులే కదా, అందరూ అపవిత్రులే కదా, అందరూ దేవునికి వ్యతిరేకంగా జీవించుతున్నటువంటి వాళ్ళే కదా. మరి అందరిలో కూడా పాపం ఉంది కదా. మరి ఈ పాపములో మనిషి పుట్టాడు, పాపములోనే మనిషి జీవిస్తాడు, లోకము పాపం. మరి ఇలాంటి పాప సహితమైన స్థితిగతుల్లో నుంచి పాపరహితుడు రాగలడా? ఇది నెరవేరలేదు. యోబు గ్రంథం పురాతనమైన గ్రంథం అంటారు. ఈ పురాతనమైన గ్రంథం అంటే యోబు కాలం ఎలాంటి కాలం అంటే నోవహు అబ్రహాము మధ్యకాలంలో జీవించాడని చెప్తారు. నోవహు అబ్రహాము మధ్యకాలంలో. కాబట్టి అప్పటి నుంచి యోబులో ఒక ప్రశ్న, లేకపోతే మానవాళిలో ఒక ప్రశ్న, మేము పాపులుగా ఉన్నాం కదా, మా పాపం నుంచి ఎవరు విడిపిస్తారు? నెరవేరకుండా ఉంది. పాప సహితునిలో నుండి పాపరహితుడు రావడం అనేటువంటిది ఒక ప్రశ్నగా, ఒక పజిల్గా, అనాన్సర్డ్ క్వశ్చన్గా ఉండగా యేసు ప్రభు భూలోకానికి వచ్చాడండి. యేసు ప్రభు భూలోకానికి వచ్చాడు. దేవుని బిడలారా, పాప సహితునిలో నుండి అంటే మరియమ్మ గర్భములో నుంచి పరిశుద్ధుడైనటువంటి ప్రభు వచ్చాడు. పాప సహితమైన మరియమ్మ శరీరములో నుంచి పాపము లేని పరిశుద్ధుడైనటువంటి ప్రభు వచ్చాడు. ఒక నెరవేరిన కార్యం అది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే వేల సంవత్సరాలుగా నెరవేరనటువంటి ఒక కార్యం. వేల సంవత్సరాలుగా మనుషులు పోరాడుతుంటున్నారు, ఏ రకంగా పరిశుద్ధంగా జీవించాలి, who will lead us, ఎవరు మమ్మల్ని పరిశుద్ధతలో నడిపిస్తారు? ప్రతి ఒక్కరూ పాపంలో ఉంటున్నారు. మరి పరిశుద్ధతలో నడిపించే వాళ్ళు ఎవరు? ఈ ప్రశ్న ఉండగా అప్పుడు భూలోకంలో యేసు ప్రభు జన్మించాడు. దేవుని బిడలారా, అందుకే బైబిల్లో వ్రాయబడినటువంటి మాట, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉంటున్నాడు. హల్లెలూయా. Why Christmas is so special? ఎందుకు క్రిస్మస్ అనేటువంటిది అన్ని పండుగల కంటే ప్రత్యేకమైనటువంటి పండుగ తెలుసా? ఈ పండుగలోనే పాప సహితుల్లోండి పాపరహితుడు పుట్టి ఒక గొప్ప ప్రశ్నకు సమాధానం మానవాళికి దొరికింది. నెరవేరని కార్యము ఒకటి భూలోకంలో నెరవేరింది. ఏంటంటే రక్షకుడు మానవ రూపంలో సిలువలో బలి అవ్వడానికి భూలోకంలో జన్మించాడు. హల్లెలూయా, హల్లెలూయా. పాపం అనేటువంటిది చాలా సీరియస్ అండి. తెలుగులో ఆ పదానికి ఏమని చెప్పాలో నాకు అర్థం కాలే.
పాపం అనేటువంటిది ఒక మనిషి సీరియస్గా ఉంటే ఏంటి, డేంజర్లో ఉన్నాడు అని అర్థం. పాపము ఎలాంటిదంటే ఒక వ్యక్తిని ఎంత పీడిస్తుందంటే భూలోకమంతా పీడిస్తుందండి. ఆ తర్వాత చనిపోయిన తర్వాత నరకంలో కూడా వదిలిపెట్టదు, నరకంలో కూడా వదిలిపెట్టదు. అంటే పాపం యొక్క శిక్ష నరకంలో కూడా చూడవచ్చు. అందుకే it is a very serious. ఇప్పుడు ఏదైనా ఒక జబ్బు ఉందనుకుందాం, ఆ జబ్బు ఎలా ఉంటుందంటే ఈ లోకంలోకి ఒక వ్యక్తి వచ్చిన తర్వాత, జబ్బు వచ్చిన తర్వాత ఆ జబ్బుతో చనిపోయడానికి అయిపోయింది, ఇంకా జబ్బు యొక్క పని అయిపోయింది. ఒకవేళ ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఆ బాగా అప్పులు చేసాడు అనుకుందాం, అప్పులు చేసి చనిపోయాడు అనుకో, ఇంకా అప్పులకు తనకు సంబంధం లేదు, తనకు సంబంధం లేదు. ఒకవేళ మంచి ఉద్యోగం చేశాడు అనుకో, కోట్ల ఆస్తి సంపాదించాడు అనుకో, సంపాదించిన తర్వాత ఆ కోట్ల ఆస్తి అంతా కూడా అతడు చనిపోయిన తర్వాత అతనికి కోట్ల ఆస్తికి సంబంధం ఉండదు. ప్రతిదీ భూలోకంలో ఉండే ప్రతిదీ కూడా కట్ అయిపోతుంది మనిషితో చనిపోయిన తర్వాత. పాపం కట్ కాదు, పాపం కట్ కాదు. మీరు అనొచ్చు, చనిపోయిన తర్వాత ఇంకేం పాపం ఉంటుంది? పాపం ఉంటుంది. పాపం యొక్క శిక్ష అతడు అనుభవిస్తూ ఉంటాడు. అతడు పాపాన్ని ఒప్పుకొనకపోతే, 10 ఆజ్ఞల్లో ఒక మాట ఉంది కదా, ఒకరు తప్పు చేసి పాపం చేస్తే ఆ తప్పు 3-4 తరముల వరకు వచ్చేస్తుంది. ఒక తరం అంటే అనుకుందాం ఒక 60 సంవత్సరాలు, 3-4 తరాలు అంటే 3 × 60, 180 సంవత్సరాలు అతని పాపం భూలోకంలో బ్రతికే ఉంటుందండి, భూలోకం బ్రతికే ఉంటుంది. అందుకే యోబు అంటున్నాడు, పాప సహితంలోండి పాప రహితుడు వస్తే ఎంత మేలు, ఒక్కొక్క పాపం 180 సంవత్సరాలు బ్రతుకుతుందండి. అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను, మీరు ఒకవేళ పాపం చేసి మీ పాపాలు ఒప్పుకొని ఉండవచ్చు, కానీ మీ పూర్వీకులు చేసిన పాపాలు 180 years అవి బ్రతుకుతాయి. మినిమం ఆఫ్ 180 years బ్రతుకుతాయి. ఇది మానవాళికి పెద్ద సమస్యగా ఉంది. పాప సహితునిలో నుండి పాపరహితుడు రాగలడా? నెరవేరలే. నోవహు కాలం అయిపోయింది, అబ్రహాం కాలం అయిపోయింది, మోషే కాలం అయిపోయింది, ఏలియా కాలం అయిపోయింది, సొలొమోను కాలం అయిపోయింది, ప్రవక్తల కాలం అయిపోయింది. వేల సంవత్సరాలు గతించిపోయాయి. 2024 సంవత్సరాల కిందట భూలోకానికి యేసు ప్రభు వచ్చినప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం దొరికింది. పాప సహితునిలో నుండి పాపరహితుడు వచ్చి నెరవేరని ఒక కార్యమును దేవుడు నెరవేర్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నాన్న నీవు నేను పాప విముక్తులు కాగలిగామంటే, పాపము నుంచి మనం బయటపడగలిగామంటే, it is only because of Jesus. ఏసయ్యను బట్టే, యేసు ప్రభువును బట్టే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నెరవేరిన మొదటి కార్యం ఏంటి తెలుసా? పాప సహితునిలోండి పాపరహితుడు వచ్చాడు. పాప సహితునిలో నుండి పాపరహితుడు వచ్చాడు. రెండవదిగా బైబిల్లో మనం చూస్తే లూకా సువార్త 1వ అధ్యాయం 13వ వచనం.
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు.
చాలు. బైబిల్లో వ్రాయబడినటువంటి మాట, జెకర్యా ఎలిజబెతులు ఎవరు తెలుసా? మనకందరికీ తెలుసు. బహుకాలము గడిచిన వృద్ధులు, బహుకాలము గడిచిన వృద్ధులు. బైబిల్లో వృద్ధాప్యములో పిల్లలకు జన్మనిచ్చిన వాళ్ళు ఉన్నారు.
శారా అబ్రహాము జన్మనిచ్చారు, ఒక కుమారునికి జన్మనిచ్చారు. దేవుని బిడ్డలారా, అప్పుడు శారాయిని గురించి బహుకాలము గడిచిన అనే పదం లేదు, బహుకాలము గడిచిన వృద్ధురాలు అనేటువంటి పదం లేదు. కానీ ఇక్కడికి వస్తే జకరియా ఎలిజబెత్లు ఎవరు తెలుసా? బహుకాలము గడిచిన వృద్ధులు. అంటే they are very well versed in their age. వాళ్ళ వయస్సు చాలా ఎక్కువైపోయింది, అంటే 100 అండ్ ప్లస్ మారిపోయిందేమో. అంటే బహుకాలము గడిచిన వృద్ధులు. ఆ కాలం వృద్ధులే చాలా ఎక్కువ కాలం బ్రతికితే బహుకాలం గడిచిన వృద్ధులు ఇంకెంత ఏజ్ ఉంటుందో వీళ్ళకు, ఇంకెంత ఏజ్ ఉంటుందో. కానీ బైబిల్లో వ్రాయబడింది, వాళ్ళు బహుకాలం గడిచిన వృద్ధులు బహుకాలం నుంచి ఒక ప్రార్థన చేస్తున్నారు. ఏంటి? ప్రభువా మాకు సంతానం దయచేయి. అంటే నాకు అనిపిస్తుంది, ఒకవేళ అప్పటికి వాళ్ళ వయసు 110 సంవత్సరాలు అనుకుందాం, అప్పుడే బహుకాలం గడిచిన వృద్ధులు అంటాం. అబ్రహామును బహుకాలం గడిచిన వృద్ధులు అనలేదు బైబిల్లో, ఎందుకంటే that is a common in that time. కానీ ఇప్పుడు జకరియా ఎలిజబెత్ దగ్గరకు వస్తున్నా కానీ బహుకాలం గడిచిన వృద్ధులు అంటే వాళ్ళ వయసు ఒకవేళ 110 సంవత్సరాలు అనుకుందాం. ఆ దినాల్లో పెళ్ళి అనేటువంటిది ఒకవేళ అనుకుందాం అప్రాక్సిమేట్గా 15 సంవత్సరాలకు, 18 లేదా 20 సంవత్సరాలకు అనుకుందామండి. 20 సంవత్సరాలకు పెళ్ళి అయిందనుకో, 20 సంవత్సరాల నుంచి 110 సంవత్సరాలు అంటే దాదాపు 90 సంవత్సరాలు వీళ్ళు ఒక ప్రార్థన చేస్తున్నారు. ఏంటి ఆ ప్రార్థన తెలుసా? మా కుమారుని దయచే ప్రభా. 90 సంవత్సరాలుగా వీళ్ళ ప్రార్థన నెరవేరకుండా ఉంది, వీళ్ళ ప్రార్థన నెరవేరకుండా ఉంది. That is the greatest time the prayer has not answered. 90 సంవత్సరాలుగా ఒక భార్యాభర్తలు ప్రార్థన చేస్తుండగా ఆ ప్రార్థన నెరవేరకుండా ఉంది, ఆ ప్రార్థన నెరవేరకుండా ఉంది. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో నెరవేరని ప్రార్థనలు ఉన్నాయా? యేసు ప్రభు ఎప్పుడైతే భూలోకానికి వచ్చే సీజన్ ప్రారంభమైందో, దేవుని దూత పరలోకం నుంచి భూలోకాన్ని దిగి వచ్చాడు. దిగి వచ్చి ఒక మాట అంటున్నాడు, జకరియా నీ ప్రార్థన వినబడింది. అంటే నెరవేరుతుంది నీ ప్రార్థన ఇప్పుడు. ఎందుకు? నెరవేరే కాలంలో నువ్వు ఉన్నావు. A season where your prayers are going to be answered. Christmas అనేటువంటిది ఏంటి తెలుసా? ఎక్కువగా ప్రార్థన చేయి, తొందరగా ప్రార్థనలకు జవాబులు వస్తాయి. ఎక్కువగా ప్రార్థన చేయి, ఎందుకంటే this is the season where every unanswered prayer began to answered and the unanswered prayer is about to receive the best answers. దేవుని బిడ్డలారా, జకరియా ఎలిజబెతులు బహుకాలము గడిచిన వృద్ధులు. వాళ్ళు ఒకవేళ 80 సంవత్సరాలు 90 సంవత్సరాల ప్రార్థన నెరవేరకుండా ఉంటే అనుకున్నారు ఇక పిల్లలు లేకుండా చనిపోతామేమో అని. కానీ విచిత్రం ఏంటి తెలుసా? వీళ్ళు ఎలాంటి వారు తెలుసా? దేవుడిచ్చేంత వరకు, ఇంకో మాట చెప్తాను, ఇచ్చేంత వరకైనా చచ్చేంత వరకైనా ప్రార్థన చేసిన వాళ్ళు. నువ్వు ఇచ్చేంత వరకు ప్రార్థన చేస్తా, లేదా మేము చచ్చేంత వరకైనా ప్రార్థన చేస్తాం.
ప్రార్థన అంటే అది. ఆగిపోదు ప్రార్థన. నిజమైన ప్రార్థన దేన్ని బట్టో ఆగిపోదు, నిలబడిపోదు, లేకపోతే ప్రార్థనకు దూరం కావడం అనేటువంటిది ఉండనే ఉండదు. ఎందుకు తెలుసా? ప్రార్థన అనేటువంటిది ఎప్పటికొకటి చూస్తుంది, my God is bigger than my problem. నా సమస్య కంటే నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు గొప్పవాడు అని చూస్తుందండి. అందుకే జకరియా ఎలిజబెతులు ప్రార్థన చేస్తున్నారు, ఇప్పటికైనా నువ్వు ఇవ్వగలవు ప్రభా. ఇది నా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఒకరోజు, ఒక నెల, ఒక సంవత్సరం ప్రార్థన చేసి ఆపేసావు ప్రార్థన. ఇక్కడ చూడండి, బహుకాలం గడిచిన వృద్ధులు బహుకాలం నుంచి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళకంటే నీ సమస్య అంత పెద్దదా? కానీ నువ్వు తెలుసుకోవాల్సింది విషయం ఏంటంటే, నీ దేవుడు నీ సమస్య కంటే, నీ ప్రార్థన మనవి కంటే గొప్పవాడని పట్టు వదలక ప్రార్థన చేస్తే నీ కోసం దేవుని దూతలు దిగి వచ్చుదురుగాక. నీ ప్రార్థనకు జవాబు వచ్చిందని దేవుని దూతలు నీకు చెప్పుదురుగాక. ఆ మాటలు మనకు వినబడునుగాక. మన ప్రార్థనలకు జవాబు వచ్చునుగాక. ఎందుకంటే నెరవేరే కాలం జకరియా ఎలిజబెతుల జీవితంలో నెరవేరకుండా ఉండే ప్రార్థన అద్భుతమైన రీతిలో నెరవేరింది. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడప్పుడు సంతాన దీవెన కోసం ప్రార్థనకు వస్తూ ఉంటారు. నేను అడుగుతాను, ఎంతకాలమైందమ్మా? ఒకవేళ పెళ్ళి ఒక సంవత్సరం అయిందంటే టక్కీమని చెప్తారు. ఒక సంవత్సరం అయిందన్నా, 2 సంవత్సరాలు అయింది. ఇక 3-4 సంవత్సరాలు దాటిందనుకోండి, నేను అడుగుతున్నా కానీ అటు ఇటు చూస్తారు. ఎందుకు తెలుసా? ఇంతకాలమైన సంతానం లేదా అని. ఇంతకాలమైన సంతానం లేదా. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఆ మాట చెప్పడానికి కూడా మనకు కష్టంగా ఉంటుంది, ఆ మాట చెప్పడానికి కూడా. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో, దేవుని దగ్గర మాత్రము సిగ్గుపడకుండా ప్రార్థన చేయి. వీళ్ళు దేవుని దగ్గర చెప్పడం సిగ్గుపడలేదు. మనుషులతో చెప్పడానికి ఒకవేళ సిగ్గుపడి ఉంటారేమో కానీ దేవుని దగ్గర చెప్పడానికి వీళ్ళు సిగ్గుపడలేదండి. అందుకే వాళ్ళ జీవితంలో నెరవేరకుండా ఉండే ప్రార్థన, లేదా నెరవేరకుండా జవాబులు రాకుండా ఉండే ప్రార్థన దేవుడు నెరవేర్చాడు. ఎందుకు తెలుసా? He is a God who answers the prayer. ప్రార్థనలు ఆలకించే దేవుడు అని కీర్తన 65:2 వ్రాయబడింది. ఆ దేవుడు ఇప్పుడు భూలోకానికి వచ్చాడు, భూలోకానికి వచ్చాడు. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం, ఒకవేళ అనుకుందాం మన చర్చి ముందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తున్నాడని వార్త వచ్చింది అనుకుందాం. ఎట్టుంటుంది పరిస్థితి? మొత్తం ఇక్కడ మొత్తం పోలీసు వాళ్ళు వస్తారు, తర్వాత శానిటరీ వాళ్ళు వస్తారు, మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, వాళ్ళు శుభ్రం చేస్తారు, రోడ్డు వేసే వాళ్ళు రోడ్డు వేస్తారు, చేసే పనులన్నీ జరిగిపోతాయి. ఎందుకు తెలుసా? ఒక పూట ఒక కొద్ది సమయానికి ఒక ముఖ్యమంత్రి వస్తున్నాడని. ఎందుకు నెరవేరుతాయి తెలుసా? దేవుడు భూలోకానికి వచ్చాడు కాబట్టి అక్కడ నెరవేరకుండా ఉండేటువంటివన్నీ నెరవేరుతూ ఉన్నాయి. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడేటువంటి మాట, ఈ సీజన్లో ప్రార్థనకు దూరం కాకు, ప్రార్థన చేయడం ఆగిపోకు, ప్రార్థన చేయడంలో విసుగు చెందకు, పట్టుదలతో ప్రార్థన చేయి. ప్రభువా, నా జీవితంలో I'm facing this problem, నేను భయంకరమైన సమస్య నేను ఫేస్ చేస్తున్నాను ప్రభువా. But one thing is sure, you are not bigger than my problem. నా సమస్య కంటే నువ్వు తక్కువేం కాదు ప్రభువా. You are bigger than my problem. నా సమస్య కంటే నువ్వు గొప్ప వ్యక్తివి ప్రభా. నా ప్రార్థనలో నేను అడిగే దానికంటే నువ్వు గొప్ప వ్యక్తివి, నువ్వు నాకు ఇస్తావు ప్రభా. అదే జకరియా ఎలిజబెతుల జీవితంలో నెరవేరింది. మానవాళి ప్రశ్నకు నెరవేరిన ఒక జవాబైతే జకరియా ఎలిజబెతుల కొరకు నెరవేరినటువంటి ఒక ప్రార్థన. మూడోదిగా బైబిల్లో చూస్తే చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయం 34వ వచనం.
అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దాననే, ఇదేలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
చాలు. అందుకు మరియా ఒక ప్రశ్న అడుగుతుంది, నేను పురుషుని ఎరుగని దాననే, ఇదేలాగు జరుగును? ఇది ఎలాగ నెరవేరుతుంది? ఇది ఎలాగ జరుగుతుంది? ఏంటిది? ఆదాము హవ్వలను దేవుడు కలగజేసినప్పటి నుంచి దేవుని దూత మరియమ్మ దగ్గరికి వచ్చి చెప్పేంత వరకు స్త్రీ పురుషుల కలయికతోనే బిడ్డలు జన్మించారు. కానీ స్త్రీ పురుషుల కలయిక లేకుండా బిడ్డలు జన్మించలేదండి. ఇది నెరవేరలేదు ఇంతవరకు ఎప్పుడు కూడా. మానవ చరిత్రలో సృష్టి ధర్మం ప్రకారము male and female are needed for a new baby. ఒక బిడ్డ కొరకు ఒక పురుషుడు ఒక స్త్రీ కావాలి, ఒక స్త్రీ కావాలి. ఈ రెండు ఉంటేనే ఒక కార్యం నెరవేరుతుంది. కానీ నెరవేరనటువంటిది ఒకటి ఉంది. ఏంటంటే ఒక స్త్రీ మాత్రమే గర్భం దాల్చడం, ఒక స్త్రీ మాత్రమే గర్భం దాల్చడం. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో వ్రాయబడినటువంటి మాట ఏంటి తెలుసా? ఒక నెరవేరకుండా ఒకటి ఉంది. ఏంటి తెలుసా? కేవలం ఒక స్త్రీకి గర్భదీవెన కలిగి 9 నెలలు నిండిన తర్వాత ఒక బిడ్డకు జన్మనివ్వడం అనేటువంటిది ఇంతవరకు నెరవేరలే. ఇప్పుడు నెరవేర కాలంలోకి వచ్చాం కాబట్టి దేవుని దూత అంటున్నాడు, అమ్మా ఇదిగో ఇది ఎలాగూ జరుగునని నువ్వు చెప్తున్నావు కదా, ఇంతవరకు జరగలేదు. నువ్వు చెప్పింది అబ్సల్యూట్లీ కరెక్ట్, ఇంతవరకు ఎప్పుడు కూడా జరగలే మానవ చరిత్రలో. ఇప్పుడు సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. హల్లెలూయా. ఒక నెరవేరని కార్యం ఒకటి నెరవేరుతుంది, ఒక జరగనటువంటి కార్యం ఒకటి జరుగుతుంది, ఒక పొందుకోనటువంటి దీవెన ఒకటి మానవ లోకంలోనికి రాబోతుంది. దేవుని బిడ్డలారా, which is not impossible, which is not impossible became a possible. అది అసాధ్యం అనుకున్నటువంటిది సాధ్యం చేశాడు దేవుడు. నెరవేరదు, అది ఇంపాసిబుల్, నెరవేరదు. కానీ నెరవేరే కాలంలో ఉన్నాం కాబట్టి ఒక స్త్రీ పైకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చినప్పుడు ఆమె గర్భవతి అయింది. క్రిస్మస్ సీజన్ అంటే ఏంటి తెలుసా? దేవుడు మన దగ్గరికి వచ్చి మన జీవితంలో ఇక నెరవేరదు అనుకున్నటువంటి ఏ కార్యమైనా నెరవేర్చడానికి ఆయన శక్తిమంతుడు. హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తి కలిగినటువంటి దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. యేసు నామముందు ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా, నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా. ఎవరి జీవితంలో నెరవేరని కార్యాలు, అనుభవాలు కలిగి ఉన్నారో నాయనా, వారొక్కొక్కరితో ఈరోజు మాట్లాడినందుకు వందనాలు. పాపము నుంచి బయటపడక ఆ కార్యము నెరవేరనటువంటి వారి జీవితాలను బట్టి నీ పాదాల దగ్గరికి వస్తున్నా. ఏ పాపము ఎవరిపైన అధికారం కలిగి పనిచేస్తూ ఉన్నా తండ్రి, పాపము నుంచి విడుదల లేకుండా ఆ విడుదల లేని కార్యము ప్రభా వారి జీవితాల్లో కలిగి బాధపడుతుండగా ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, పాపముల నుండి తానే రక్షించునని మిమ్మల్ని గురించి చెప్పబడిన మాటను బట్టి అడుగుతున్నా, ఎవరు ఏ పాప బంధకాల్లో ఉన్నా యేసు నామమున వారికి విడుదల కలుగునుగాక, పరిశుద్ధులుగా మార్చబడుదురుగాక. యేసు నామమున ప్రతి అపవాది క్రియ లయమైపోవునుగాక, ప్రతి పాపపు అధికారము క్యాన్సల్ అయిపోవునుగాక, ప్రతి పాపము కాడి విరిగిపోవునుగాక, ప్రతి పాపము తలంపు చెరగొని పోతుంటున్నా ప్రభా, ప్రతి పాపము యొక్క అలవాటు యేసు నామమందు తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. పరిశుద్ధులు అవ్వాలనేటువంటి కోరిక నెరవేరకుండా ఇన్ని రోజులు ఉంటే ఈ రోజు నుంచి ఆ కోరిక నెరవేరునుగాక. తండ్రి ఇప్పుడు అడుగుతున్నాను, ఏ ప్రార్థనకు జవాబు రాలేదని ఇంతకాలం బాధపడ్డారు, ఇప్పుడు యేసు నామమందు అడుగుతున్నాను, నెరవేరే కాలంలో ఉన్నాము కాబట్టి యేసు నామమందు నాయన జవాబు రాని ప్రతి ప్రార్థన మీ దగ్గర నుంచి అడుగుతుంటున్నాను ప్రభా. దేవుని దూత ఏ రకంగా జెకర్యా ఎలిజబెతుల కోసం దిగి వచ్చి నీ ప్రార్థన వినబడింది అని చెప్పబడిందో నాయన, ఇప్పుడు అడుగుతుంటున్నాను నాయన, మా జీవితంలో ప్రభు నెరవేరకుండా ప్రతి ప్రార్థన, నెరవేరనటువంటి ప్రతి ప్రార్థన, జవాబు రాని ప్రతి ప్రార్థనకు యేసు నామమందు దేవదూతల ద్వారా జవాబులు వచ్చునుగాక. దేవానికి స్తోత్రాలు. ఒక గొప్ప అద్భుతము జరుగునుగాక. జీవాత్మ దిగిరండి ప్రభా, నెరవేరని ప్రతి కార్యము నెరవేర్చబడునుగాక. పొందుకోనటువంటి ప్రతి ఆశీర్వాదం దీవెన యేసు నామమందు పొందుకొందురుగాక. దేవుని యొక్క బలమైన ఆత్మ కార్యములు జరుగునుగాక యేసు నామమందు, యేసు నామమందు, యేసు నామమందు. దేవా మీ సన్నిధిని అనుగ్రహించి మహిమను పొందినందుకు వందనాలు చెల్లిస్తూ గొప్ప సాక్ష్యములు మేము వినబోతున్నాం నాయన, అందును బట్టి నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవా నీకే మిగిలిన సమయాన్ని అప్పగిస్తూ మీ కార్యాలు కంటిన్యూ చేయమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord. దేవుని మహాకృపను బట్టి గ్రాండ్ సెమీ క్రిస్మస్ కడపలో ఏర్పాటు చేయబోతున్నాం. డిసెంబర్ 8వ తారీఖు ఆదివారం సాయంకాలం రాజీవ్ మార్గ్లో ఉన్న రాజీవ్ పార్క్ ముందు ఈ యొక్క గ్రాండ్ క్రిస్మస్ ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి కడపలోను చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రేమతో ఈ యొక్క గ్రాండ్ సెమీ క్రిస్మస్కు మేము ఆహ్వానిస్తుంటున్నాం. అద్భుతమైనటువంటి దేవుని యొక్క సందేశం, చిన్నపిల్లల యొక్క అభినయ గీతాలు, అంత మాత్రమే కాదు క్రిస్మస్ క్యారల్స్ అండ్ ప్రభువును మహా గొప్ప రీతిలో ఘనపరచబోయేటువంటి అనేకమైన అంశాలతో కూడినటువంటి ప్రోగ్రామ్గా ఈ యొక్క ప్రోగ్రాం ఉండబోతుంది. కాబట్టి మీరు మీ కుటుంబాలు తప్పకుండా హాజరై దేవుని యొక్క దీవెనలు మీరు పొందాలని ప్రభు నామందు కోరుతున్నాను. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు 2 ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ 1 నుంచి మూడవ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం 8 నుంచి 9:30 వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రిడీమర్ చర్చ్కి వచ్చి దేవుని మీరు ఆరాధించాలని కోరుతున్నాం.